Hi friends, welcome back to our channel SivaArunaDiaries. ఇప్పుడు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను వ్యూయర్స్. తప్పక చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కృష్ణా జిల్లాలోని ఘంటసాలలో గల బౌద్ధ స్తూపం యొక్క చరిత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఘంటసాల కృష్ణా జిల్లా దివిసీమలో మచిలీపట్నానికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఘంటసాలకు ఘన చరిత్ర ఉన్నది. ప్రాకృత శాసనాలు ఈ ప్రాంతాన్ని కంటకోశిల కంటకసోల అని పేర్కొన్నాయి. ఈ పేర్లు రెండు పదాల సంస్కృతీకరణ ఫలితమే. అది ఒకటి కంటక, రెండవది శైల. కంటక శైల. కంటగా అనేది గౌతమ బుద్ధుని గుర్రం పేరు. శైల అనగా బౌద్ధ మతంలోని ఒక శాఖ. ఈ రెండు పేర్ల మేళ వింపే కంటక శైల. కంటక శైల అపభ్రంశ రూపమే ఘంటసాల అని చరిత్రకారుల అభిప్రాయం. క్రీస్తుకు రెండో శతాబ్ది నాటివాడైన టాలమీ ముసోలియాకి దగ్గరలో అంటే మచిలీపట్నం దగ్గరలో కంటకోశిల అనే నౌక వ్యాపార కేంద్రం ఉందని తన రచనలో తెలిపారు. కృష్ణానది ఘంటసాల గ్రామానికి దక్షిణంగా ప్రవహిస్తుంది. గ్రామాన్ని ఆనుకుని ఉప్పుటేరు ప్రవహిస్తుంది. ఈ ఉప్పుటేరు ఘంటసాలను సముద్రంలో కలుపుతుంది. ఈ ప్రాంతం వస్త్ర పరిశ్రమ కూడా ప్రసిద్ధి చెందింది. కృష్ణా డెల్టాలో వరి విస్తారంగా పండుతుంది. ఘంటసాల నుండి ధాన్యము, వస్త్రాలు ఎగుమతి అయ్యేవి. ఇక్కడ మనకు వాడ గుర్తు ఉన్న శాతవాహనుల కాలం నాటి నాణేలు, రోమన్ల బంగారు నాణేలు ఈ ప్రాంతంలో విరివిగా లభించాయి. దీనిని బట్టి మనకు ఇతర ప్రాంతాలకు ఎగుమతులు దిగుమతులు జరిగేవని మనకు అర్థమవుతుంది. ఇది మనకు ఘంటసాల చాలా శతాబ్దాల పాటు వాడరేవుగా ఉంది అనడానికి తార్కాణము. ఒక ప్రాకృత శాసనంలో ఘంటసాలను పతన అని రాశారు. పతన అంటే పట్టణం లేదా రేవు పట్టణం అని చరిత్రకారులు భావిస్తున్నారు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, అప్పట్లో ఘంటసాల కూడా వాడరేవుగా వెలసిల్లిందని మనం భావించవచ్చు ఫ్రెండ్స్.
శాతవాహనుల కాలంలో ఆంధ్రదేశపు తూర్పు తీరం నుండి ఆంధ్రులు దూరద్వీపాలకు, విదేశాలకు వర్తక వ్యాపారాల నిమిత్తం వెళ్ళి అక్కడ వలసలు స్థాపించారు అని మనకు ఘంటసాల త్రవ్వకాల్లో బయల్పడిన క్రీస్తు శకం రెండవ శతాబ్దపు శిలాశాసనం శివకుడు అనే మహానావికుడిని ప్రస్తావించెను.
ఈ మహానావికుడైన శివకుడు బందరు దగ్గరలో గూడూరు రేవాసి అనే వేటూరి ప్రభాకర శాస్త్రి కృష్ణా జిల్లా చరిత్ర గ్రంథంలో రాశారు. క్రీస్తు శకం తొలి శతాబ్దములలో మధ్యయుగములలో వరకు ఘంటసాల గూడూరులో నదీ తీర నౌకాశ్రయములుగా ఉండి మైసోలియా అనగా మచిలీపట్నం గొప్ప ఓడరేవుగా ప్రసిద్ధి చెందినది అని ఎన్సెంట్ హిస్టరీ ఆఫ్ డెక్కన్ ద్వారా తెలుస్తోంది. పై రెండు నదీ తీర రేవుల గుండా అంటే ఘంటసాల, గూడూరు గుండా బయలుదేరిన నౌకలు ప్రయాణికులతోనూ సామాన్లతోనూ బయలుదేరి మచిలీపట్నం ఓడరేవు అనగా మైసోలియా ఓడరేవుకు చేరి అక్కడ గిడ్డంగుల నుండి దిగుమతులు ఎగుమతులు చూసుకుని గంగా యమున తీర పట్టణములకు మరియు వివిధ దేశములకు వెళ్ళుచుండును అని తెలుస్తుంది. పంతొమ్మిది వందల నలభై నాలుగు ప్రాంతంలో అప్పటి కృష్ణా జిల్లా ఆరోగ్య అధికారిగా ఉన్న కె శంకరం ఘంటసాల గ్రామాన్ని సందర్శించి ఒక సత్రంలో బస చేసినప్పుడు అక్కడ ఆయనకు ఒక పాలరాతి స్తంభము కనిపించగా దాని మీద ఉన్న శాసన పాఠం సిరాప్రతిని బీసీహెచ్ చాబ్రాకు పరిశీలన నిమిత్తము పంపారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో బీసీహెచ్ చాబ్రా ఘంటసాలను సందర్శించి ఐదు ప్రాకృత శాసనాలు నకళ్ళు తీసి ఓజెల్కు పంపగా వారు పరిశీలించి శాసన పాఠాలన్నీ ఏపీ గ్రాఫియా ఇండికాలో ప్రచురించారు. అలా ఇక్కడ తవ్వకాలు చేపట్టగా మనకి బౌద్ధ స్తూపం బయలుపడింది మరియు అనేక దేవాలయాలు బయటపడ్డాయి. ఘంటసాల బౌద్ధ స్తూపం ఘంటసాల గ్రామానికి ఈశాన్య దిశగా నూట పన్నెండు అడుగుల వ్యాసార్థం, ఇరవై మూడు అడుగుల ఎత్తుగల పెద్ద దిబ్బ ఉండేది. అదే బౌద్ధ స్తూపం. ఈ స్తూపాన్ని పద్దెనిమిది వందల డెబ్బైలో మొదట్లో గుర్తించినది బాస్వేల్ అనే ఆంగ్లేయుడు. ఇదే కాక చిన్న చిన్న దిబ్బలు అనేకం ఉండేవి. బౌద్ధ శిల్పాలు చెక్కిన ఫలకాలు, స్తంభాలు లభించాయి. ఈ గ్రామంలోని దేవాలయాలలో కూడా అనేక బౌద్ధ శిల్పాలు ఉన్నాయి. గ్రామానికి దక్షిణాన గల పొలిమేరకు దిబ్బలో అనేక పాలరాతి ఫలకాలు లభించాయి. పైన చెప్పిన దిబ్బల మీద జరిపిన తవ్వకాల్లో బౌద్ధ స్తూపం ఒకటి బయటకు వచ్చింది. ఈ స్తూపానికి మధ్య భాగంలో పది అడుగుల చతురస్రం కలిగిన ఇటుకలతో నిర్మించిన దిమ్మ ఉంది. దీని చుట్టూ పంతొమ్మిది అడుగుల చతురస్రం గల గది నిర్మితమైంది. ఇదే ఘంటసాల బౌద్ధ స్తూపం.
బుద్ధ పూర్ణిమ లేదా వేసక్ అనేది వైశాఖ మాసంలోని పౌర్ణమి రోజున జరుపుకునే ఒక ముఖ్యమైన బౌద్ధ పండగ. ఇది సాధారణంగా ఏప్రిల్ లేదా మే నెలల్లో వస్తుంది. ఇది గౌతమ బుద్ధుని జననం, జ్ఞానోదయం మరియు మరణాన్ని గుర్తు చేస్తుంది. బౌద్ధ మతంలో ప్రతి పౌర్ణమి రోజున శుభప్రదంగా పరిగణిస్తారు. అయితే బుద్ధుని జీవితంలో ఈ మూడు ప్రధాన సంఘటనల కారణంగా మే నెలలో పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. బుద్ధ పౌర్ణమి ప్రాముఖ్యత అందులో మూడు. ఒకటి, జననం. యువరాజు సిద్ధార్థ గౌతముడు క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడు మే నెలలో పౌర్ణమి రోజున జన్మించాడు. జ్ఞానోదయం రెండోది. మే నెలలో మరో పౌర్ణమి రోజున బుద్ధగయలోని బోధి వృక్షం కింద ఆయనకు జ్ఞానోదయం కలిగింది. మూడు, మరణం. ఆయన మే నెలలో పౌర్ణమి రోజున కుసినారలో మరణించినారు.
క్రీస్తు శకం ఆరంభంలో ఘంటసాల ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రంగా విలసిల్లింది. ఇక్కడి బౌద్ధ పరివ్రాజకులు ఇరుగు పొరుగున ఉన్న నాగార్జున కొండ, అమరావతి, జగ్గయ్యపేట మున్నగు క్షేత్రాలతో సన్నిహిత సాంస్కృతిక సంబంధాలు కలిగి ఉండేవారు. నాటి ఘంటసాల పరిసర ప్రజలు అమరావతి మహాచైత్యానికి దానధర్మాలు చేసిన ఆధారాలు కూడా ఇక్కడ ఉన్నాయి. క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం నుండి నాలుగవ శతాబ్దం వరకు వివిధ రాజు కుటుంబముల వారి ఆదరణతో గొప్ప స్థితిలో ఉన్న బౌద్ధ మతం నాలుగవ శతాబ్ది తర్వాత నిరాదరణకు గురైంది. తర్వాతి కాలాల్లో వైదిక మత విజృంభణతో బౌద్ధ మతం మరుగున పడి మహాయాన, హీనయాన వంటి వివిధ బౌద్ధ శాఖలతో బౌద్ధ మతం క్షీణించింది. బౌద్ధ మత ఆనవాళ్లు మన కృష్ణా జిల్లాలో ఘంటసాల ప్రాంతంలో నేటికీ తీపి గుర్తుగా మిగిలే ఉంది.
చూశారుగా ఫ్రెండ్స్, ఘంటసాల గ్రామం ఒక చిన్న పల్లెటూరు అయినప్పటికీ భారత బౌద్ధ చరిత్రలో ఒక విశిష్టమైన ప్రాచీన కేంద్రంగా నిలిచింది. ఇక్కడి బౌద్ధ సంప్రదాయం, సముద్ర మార్గాల వాణిజ్యం, శిలాశాసనాలు, శాతవాహనుల నాణేలు వంటి అరుదైన అవశేషాలు ఈ గ్రామ గర్వకారణంగా నిలుస్తున్నాయి. ఈ చారిత్రక విలువలు మన భవిష్యత్ తరాలకు స్ఫూర్తిగా నిలుస్తాయని ఆశిద్దాం. మనం ఈ ప్రదేశాన్ని కేవలం ఒక పల్లెగా కాకుండా మన సంస్కృతి, చరిత్ర, బౌద్ధ ధర్మానికి ప్రతిబింబంగా గౌరవించాలి. మీరు కూడా ఓసారి ఈ స్థలాన్ని సందర్శించండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని చారిత్రక విషయాలు తెలుసుకోవాలంటే మా SivaArunaDiaries ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.